హలో అండి అందరికి, welcome back to one more Friday puja mini vlog. ఇవాళ నేను ఇంటి ముందు వేసిన ముగ్గు ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. కొంతమంది అడిగారు, అక్క మీరు వేసే ముగ్గులు బాగున్నాయి, చుక్కల ముగ్గులు అయితే మెన్షన్ చేయండి, మేము కూడా వేసుకుంటాము అని. ఈ రోజు వేసింది చుక్కల ముగ్గు కాదులేండి, నెక్స్ట్ వీక్ నుంచి షేర్ చేస్తా. ఇవాళ యాక్చువల్ గా నాకు పూజకి లేట్ అయింది, ఇంకా నైవేద్యం చేసేసరికి ఇంకా లేట్ అయిపోతుందని అమ్మవారికి అయితే ఇవాళ నైవేద్యంగా పాలు అలాగే డ్రై ఫ్రూట్స్ పెట్టుకున్నాను. ఇంట్లో మ్యాంగోస్ ఉన్నాయి, ఇంకా మ్యాంగోస్ కూడా రెండు పెట్టుకున్నాను అమ్మవారి దగ్గర. అమ్మవారి హారతి మీరు కూడా తీసేసుకోండి. నేను లాస్ట్ వీక్ అంతకు ముందు వీక్ తెలీదు, ఫ్రైడే సాటర్డే నేను నాన్ వెజ్ తిన్నానంటే ఎవరో కమెంట్ చేశారు, అదేంటక్క అప్పుడు ఊరు వెళ్ళినప్పుడు మీ అత్తయ్య ఫ్రైడే రోజు మీకు రొయ్యల కూర కలిపి పెట్టారు కదా, ఆ నెక్స్ట్ డే సాటర్డే అని చెప్పారు కదా, మరి తిన్నని చెప్తారేంటి అని. అప్పటి వరకు తినేదాన్ని నేను. ఒకవేళ అబద్ధం చెప్పాలనుకుంటే ఆ రోజు ఫ్రైడే అని నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఆ వీడియోకి చాలా మంది కమెంట్ చేశారు, అక్క ఫ్రైడే కూడా తినకండి అని. ఆ నెక్స్ట్ వీక్ అమ్మవారి దగ్గర అనుకున్నాను, ఇంక ఫ్రైడే కూడా నాన్ వెజ్ తినను అని. అది సంగతి.
శ్రీమాత్రే నమః.